ఒక్క నిమిషం.
తిమ్మాపూర్ మండలం బాలాపల్లి గ్రామంలో ఈరోజు MLA గారు వచ్చారు. ఈ రెండు గ్రామాల మధ్యలో గ్రామ పంచాయతీ కట్టాలని మేము నిర్ణయిస్తే వాళ్ళు వచ్చి సాయపల్లి గ్రామంలో మా మూల ముగ్గు పోసి వెళ్ళిపోయారు MLA గారు. మేము మౌనంగా ప్లకార్డుతోని నిరసన తెలియజేసినా కూడా మా మీద దర్జన్యం చేసారు.
మీ డిమాండ్ ఏంది మరి?
రెండు గ్రామాల మధ్యలో కావాలి గ్రామ పంచాయతీ.
ఇట్లయితే నష్టం ఏమైనా జరుగుతుందా?
ఇట్లయితే బాగా నష్టం జరుగుతుంది. ఒక 50 సంవత్సరాలు వెనుక పోతాం బాలేపల్లి గ్రామం అనేది. ఎందుకంటే అప్పుడు నల్లగొండ దగ్గర ఉండేది, ఇప్పుడు మళ్ళీ సేమ్ నల్లగొండ పక్కకే అయింది గ్రామ పంచాయతీ. 3 కిలోమీటర్ల దూరం నుంచి వెళ్ళి మాకు వస్తే మళ్ళీ దాన్ని తీసుకొచ్చి 1.5 కిలోమీటర్ చేసిర్రు గ్రామ పంచాయతీని. ఇది ఒక 40-50 సంవత్సరాలు వెనుక పోతుంది బాలేపల్లి గ్రామం అనేది. మాకు ఏ సౌకర్యాలు లేకుండా పోతాయి. అందుకోసమే మేము ఈ నిరసన తెలియజేస్తాం.
తిమ్మాపూర్ మండలంలోని నూతనంగా ఏర్పడిన గ్రామ పంచాయతీ బాలేపల్లికి ఈరోజు శంకుస్థాపన కోసం వచ్చారు. రెండు ఊర్ల మధ్యలో ఉంటే బాగుంటుందని చెప్పేసి అక్కడ ఊరు జనాలందరూ కోరుకున్నారు. అయినా దీనికి వ్యతిరేకంగా ఒక ఊరికి న్యాయం చేయడం కోసం అని చెప్పేసి సాయపల్లిలో ముగ్గు వేయడం జరిగింది ఈరోజు. దీనికి నిరసనగా మేము నిరసన తెలపడానికి వచ్చినాము.
ఈ ఉంటున్నాం. దీనిపైన కలెక్టర్ గారు స్పందించి తక్షణ నిర్ణయం తీసుకోవాలి. ఒకసారి కలెక్టర్ గారు విజిట్ చేయాలి. విజిట్ చేసి మాకు సరైన న్యాయం చేస్తారని మేము అనుకుంటున్నాం. ఈరోజు కలెక్టర్ గారిని కూడా కలవడానికి వెళ్తున్నాం.